పసుపు కుంకుమ నోము, నువ్వుల లడ్డుల నోము, చిలకల నోము, ఓడిబియ్యము నోము, ఐదవ పటువ నోము, మంగళగౌరీ నోము, నువ్వుల గౌరమ్మ నోము, కప్పు సాసర్ల నోము, ఆంజనేయ స్వామి నోము, బతుకమ్మల నోము.
పసుపు కుంకుమ నోము, నువ్వు లడ్డుల నోము, పప్పుండల నోము, ఓడిబియ్యం నోము, సకినాల నోము, గురుగుల నోము, పువ్వుల నోము, చాక్లెట్ల నోము, బిస్కెట్ల నోము, గాజుల గౌరమ్మ నోము.
సుమంగళి నోము, కోడిబియ్యం నోము, పసుపు కుంకుమ నోము, లవకుశుల నోము, పప్పు లడ్డూలు నువ్వు లడ్డుల నోము, గిన్నెల నోము, డబ్బల నోము.
మా కోడలు నోముకున్న నోములు: పసుపు కుంకుమ నోము, నువ్వుల లడ్డుల నోము, కాటిక డబ్బల నోము, గోకర్ణాల నోము, నూనె పావుల నోము, పిడికిళ్ళ నోము, బాలంత కడవల నోము, కలర్స్ల నోము.